హరిహర వీరమల్లు సినిమాలో హీరోయిన్గా నటించిందంటగా ఒక ఆవిడ నిధి అగర్వాల్ అని. ఈమెనేనా రాజాసాబ్లో కూడా నటించింది ఏమో సినిమాలో, నేను కాసింత పూర్లేండి. సరే, ఈ హరిహర వీరమల్లులో హీరోయిన్ అనబడే ఈ నిధి అగర్వాల్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు జనసేన వాళ్ళు ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉంటే బై డిఫాల్ట్గా నెటిజన్లు దాని మీద మీమ్స్, కామెడీ పంచులు, సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఆ ఇంటర్వ్యూలో ఆమె ఏం చెప్పింది? ఏదో ఒక రోజట జనసేన అధ్యక్షుడిగా ఉన్న ఆయన ఉప ముఖ్యమంత్రి కదా ప్రస్తుతం, అదే హరిహర వీరమల్లు హీరో, ఆయన ఏదో ఒకరోజు దేశానికి ప్రధానమంత్రి అవుతారట. అసలు ఆమెకు అది ఏమీ అతిశయోక్తిగా అనిపించలేదట, ఆశ్చర్యంగా కూడా అనిపిస్తలేదట. ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారు, అసలు ఆయన దేవుడు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకు ఆయన దేవుడు, నేను ఆయనతో పనిచేసినంత దేవుడితో పనిచేసినట్లే ఉంది, ఆయన ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను, ఆయన కరేజ్ను చూసి ఆశ్చర్యపోయాను. మరి అంటే ఆమె ఆయనతో నటించినప్పుడు ఎక్కడ ధైర్యాన్ని చూసిందో, ఎక్కడ కరేజ్ చూసిందో మనకైతే తెలియదు, కానీ ఆమె అంటూ ఉన్నారు అవన్నీ చూసి నేను ఆశ్చర్యపోయాను. మొండిగా, ధైర్యంగా, ఒంటరిగా ఎంత దూరమైనా ప్రయాణం చేయగలిగే శక్తి ఉన్నాయనంట ఆయన. సో ఈ స్థాయిలో నాన్ స్టాప్గా, అంటే నేను యాక్చువల్గా ఆమె ఇంటర్వ్యూ ఒక 4 నిమిషాలు ఏమో చూశాను. 4 నిమిషాలు ఈమె ఇంటర్వ్యూ చేసిన వాడు ఎవడు నాన్ స్టాప్గా ఇటువంటివే ఇంకేమన్నా ఉంటాయేమో అని చెప్పి ధైర్యం చేసి మొత్తం చూడలేకపోయాను. చూడలేకపోయి 4 నిమిషాలకి ఆపేసి, అవుతారు బాబు మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారు బాబు, అవుతారు. భారతదేశానికి ప్రధానమంత్రితోనే ఆగకూడదు బాబు, మీరు ఏదో విధంగా అమెరికాకు కూడా అధ్యక్షుడై మన తడాకా సత్తా ఏందో చూపించాలి బాబు, అమెరికాకి అధ్యక్షుడు అవ్వాలి, ఈ ఆయిల్ దేశాల మీద పూర్తిగా ఆధిపత్యం తీసుకోవాలి, భారతదేశానికి మాత్రం తక్కువ రేటుకు మీరు చమురు అమ్మాలి బాబు, తక్కువ రేటుకు చమురు అమ్మాలి, ఏదో ఒక రోజు అయితే భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వాలి బాబు, అవుతారు బాబు అనుకొని నేను కూడా ఆ వీడియో నుంచి బయటకు వచ్చాను. మొత్తం మీద అనుకుంటే నిజంగానే వీళ్ళు బేసిక్గా అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేక మాట్లాడతారా? సినిమా వాళ్ళ పొగడ్తలకు అడ్డు అదుపు ఏమీ ఉండదా? అసలు అట్లీస్ట్ వాళ్ళకి మినిమం బేసిక్ రియాలిటీ అయినా తెలిసే ఉంటుందా? ఏదో సినిమాల్లో అవకాశాల కోసం అని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడతారా ఏమో, మనకైతే అర్థం కాదు. కానీ ఆమెకైతే డెఫినెట్లీ నమ్మకం ఉందట ఆయన దేశానికి ప్రధానమంత్రి అవుతారని. అది అతిశయోక్తి కాదు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా ఆమె డిస్క్లైమర్ వేస్తూ ఉన్నారు. మంచిది అవన్నీ అండి. ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం మీద ఒకరు ప్రధానమంత్రి కాబోతూ ఉన్నారు.